Samartha Sadguru Sainath మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. దేవుడి పట్ల నమ్మకం ఉంచినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీకు నమ్మకాన్ని, ధైర్యాన్ని పోగొట్టనివ్వడు భగవంతుడు. అదేవిధంగా ఈ సాయి మాట నువ్వు విన్నప్పుడు, ఈ సాయిని నమ్మినప్పుడు నీ ధైర్యాన్ని మరింత రెట్టింపు చేస్తాను. తోటి వారిలో ఉన్న మంచిని మాత్రమే చూడు, వారిలో ఉన్న చెడు లక్షణాలను అస్సలు పట్టించుకోవద్దమ్మా. నీకు మంచిగా ఉన్నామా, నీకు నీ మనసుకి మంచిగా ఉన్నామా లేదా అనేది మాత్రమే నువ్వు గమనించుకో. మనసు నిన్ను పరీక్షించుకుంటూ సమీక్షించుకుంటూ సన్మార్గంలో సాగిపోవాలి తప్పితే ఇతరుల మీద నిందలు వేయటం ఇవన్నీ నువ్వు అస్సలు చేయకూడదు. భగవంతుణ్ణి నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీతో నీలో చాలా గట్టి విశ్వాసం అనేది ఉండాలి. అప్పుడే భగవంతుడు నీకు దగ్గరవుతాడు. పండగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితుల్లోనూ అప్పులు చేయకూడదు. అప్పులు చేసి పండగలు తీర్థయాలు చేయమని ఎప్పుడు కూడా ఏ భక్తుడికి భగవంతుడు బోధించలేదు. అదేవిధంగా ఈ సాయి షిరిడి రావడానికి కూడా ఎవరు అప్పులు చేసి నా దర్శనానికి రావాల్సిన అవసరం లేదు. ఈ విషయం నేను ఎప్పుడో చెప్పాను. ఎక్కడన్నా సాయి అని నన్ను పిలిచినప్పుడు తప్పకుండా నేను పలుకుతాను, నీ వెంటే ఉండి నీ కష్టాలని దూరం చేస్తాను. అలా నా దర్శనం చేసుకోవాలి అంటే నీ దగ్గరలో ఉన్న ఈ సాయి గుడికి వెళ్ళు. ఎక్కడ చూసినా నన్నే కదా, ఎక్కడైనా నా రూపమే కదా. అందుకోసం నువ్వు అప్పులు చేయాలా తల్లి? ఎప్పుడు కూడా నువ్వు నీ మనసుని, నీ ఇంటిని కష్టపెట్టుకొని నన్ను పూజించమని నేను చెప్పానా? భక్తితో నా నామాన్ని స్మరిస్తే చాలు, నా మీద నమ్మకం ఉంటే చాలు. ఎక్కడున్నా నువ్వు పిలిస్తే తప్పక పలుకుతాను. నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. నీ కష్టాలన్నీ తొలగించమని ఈ సాయి స్మరణ చేస్తూ నువ్వు బతికేశావు. కానీ ఎప్పుడు కూడా నీ కష్టాలు తొలగలేదని బాధపడుతూ నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. అంతా బాగానే ఉంది బాబా, నీపై నమ్మకం ఉంచాను. కానీ ఎంత నమ్మినా కూడా నా కష్టాలు బాధలు అనేవి రెట్టింపు అవుతున్నాయి తప్పితే నా తరగటం లేదు. ఏం చేయాలి అని అర్థం కాలేదు అని నువ్వు నీ మనసుని ఎంతగానో ఎంతగానో కుమిలిపోతున్నావు. అలా కుమిలిపోవద్దు. ఎవ్వరు ఎప్పుడు మా ఎలా మారుతారో చెప్పలేని సమయంలో నువ్వు బతుకుతూ ఉన్నావు. అలాంటప్పుడు నీకు ఈ కష్టకాలం రావటానికి ఎన్నో పరిస్థితులు కారణం కావచ్చు. కానీ వాటిని ఎదుర్కొని మన ధైర్యం అనేది నేను కల్పిస్తాను కదా. కల్మషం తెలియని నీకు ఎప్పుడైనా హాని జరగదు. ఇప్పటికీ నీ పరిస్థితి బాగాలేక బాధలుగా ఉండొచ్చు. కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురిచేసే మార్పు నీకు క్షణాల్లో జరిగించటం ఈ సాయికి ఒక్క క్షణం చాలదు. కాబట్టి నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని సహనం కోల్పోవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడుతుంది. ఇకపై నీకు అంతటా గెలుపే సిద్ధిస్తుంది. ఇక ఏదైనా సరే నువ్వు సాధించాలి అంటే అన్నీ చెప్పేసుకోవద్దు తల్లి, మౌనంగా ఉండు. సమయానికి ఎలా ప్రవర్తించాలో నేర్చుకో. మొట్టమొదటిగా నీ మనసులో ఉన్న భావాలు అది తప్ప రైటా అని చూసుకోకుండా అందరితో పంచుకోవద్దు. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి నీకు తెలిసేలా చేస్తుంది. కానీ వాటి దేనికి కూడా నువ్వు కలత చెందకూడదు. మోసం చేశారనో మోసపోయావనో బాధపడవద్దు. ఈరోజు నీది కాదు, కానీ రేపటి రోజు నీదే కదా. ఈ బాధపోయి సుఖం తప్పకుండా వస్తుంది. ఆ నమ్మకంతో నువ్వు ఎదురుచూడు. ఈ సాయి చెప్పే ఒక ముఖ్యమైన ఒక విషయం చెబుతాను విను. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని నువ్వు అదుపులో ఉంచుకోవాలి. ఎప్పుడైనా నాలుక అంటే మాట అనేది అదుపు లేకుండా ఉంటే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది, ఇతరుల మనసు నొచ్చుకునేలా చేస్తుంది. అలాగే తన కోపమే తనకు శత్రువు అంటారు కదా, అలా నీ కోపం ఇతరుల మీద చూపించినప్పుడు నీ మనశ్శాంతి పోవటమే కాకుండా ఇతరులతో నీకున్న బంధాన్ని తెంపేస్తుంది. ఇక కోరిక, ఆ కోరికలనేవి మితిమీరకుండా చూసుకో. ఆ కోరికలను నీ అదుపులో ఉంచుకో. ఎక్కువ కోరికలు నీకు ప్రేరేపించినప్పుడు వాటిని నువ్వు నెరవేర్చుకోవటానికి ఎన్నో ఇబ్బందులు పడతావు. ఆ కోరిక తీరనప్పుడు ఎంతో బాధపడతావు. కాబట్టి అది ఎప్పుడూ చేయవద్దు. తల్లిదండ్రులను, గురువును, దైవంని ఈ ముగ్గురిని గౌరవిస్తూ ఉండు. అలాగే నీ మనసుకు నచ్చిన పని చేస చేయటంలో నీ మనసు నిజాయితీగా ఉంది కదా, నీ మనసుకు ఇది తప్పు అనిపించింది, అస్సలు చేయవద్దు. ఎవరైనా పరనిందకు పాల్పడితే నన్ను బాధపెట్టిన వారవుతారని గుర్తుంచుకోబిడ్డ. నువ్వు ఎవరితోనైనా పోట్లాడితే నాకు చాలా ఏహ్యం కలుగుతుంది. ఎవరి గురించి తప్పుగా అస్సలు మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా చెడుగా మాట్లాడినా అసలు స్పందించవద్దు. ఆ మాటలు నీకేమీ తగలవు, నీకు గుచ్చుకోవు కదా. ఇతరులు అనుకుంటే అనుకోనివ్వు, వాటికి నువ్వు బాధపడనవసరం లేదు, ఎదిరించి వాళ్ళతో పోరాడనవసరం లేదు. ఎవరు చేసిన పాపానికి వాళ్ళే ఫలితం అనుభవిస్తారు. నువ్వు చేసిన పాపానికి నువ్వే ఫలితం అనుభవించాలి, ఇంకొకరు అనుభవించరు కదా. అదే ఇతరులకి కష్టపెట్టినా కూడా ఆ పాపం అనేది తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి మనసుతో కానీ, నోటితో కానీ, చేతలతో కానీ ఎవ్వరిని ఎవరి మనసు కూడా నొప్పించవద్దు. అందరిపై దయ కలిగి ఉండు. నీకు సుఖశాంతులు కావాలంటే ఎలాంటి పాపాలు చేయకూడదు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోకూడదు. ఎందుకంటే ఎవరి అర్హతను బట్టి వారికి వారి సుఖభోగాలు, కష్టసుఖాలు అనేవి ఉంటాయి. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. ఇతరుల సుఖ సంతోష జీవితాన్ని చూసి సంతోషించు, అంతేకాని ఎప్పుడు కూడా అసూయపడవద్దు. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అని అనిపిస్తే కొద్దిసేపు ఒక్క క్షణం ఆగి గట్టిగా శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు.
ఏదో ఒక రూపంలో నువ్వే నమ్ముకున్న ఈ సాయి నీకు దర్శన భాగ్యం కల్పిస్తాను. నువ్వు పడిపోతే పట్టుకోవటానికి, నీవు పొరపాటు దారిన పడితే మంచి దారి చూపడానికి నేనెప్పుడూ నీ వెనకే ఉంటానని గుర్తుంచుకో. నేను నిన్ను ఎం ఎప్పుడూ ఒంటరిగా వదలను. ఎందుకో తెలుసా? నువ్వు ఈ సాయి ప్రియమైన బిడ్డవు కాబట్టి. ఈ సాయిని మొక్కాలంటే మొట్టమొదటిగా నీలో నమ్మకం ఉండాలని చెప్పాను కదా. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.